నమస్తే, welcome to Ankusam News. Kakinada జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని పెదపూడి మండలం సంపర, కాండ్రేగుల, సహాపురం, పుట్టకొండ, జి మామిడాడ, పెద్దాడ, దోమాడ, పేదపూడి గ్రామాలలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకలు రెండు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేలకు పెంపు మరియు నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పెన్షనర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత దాఫదాఫలుగా పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ ను దాఫదాఫలుగా పెంచుతూ మూడు వేల రూపాయలు చేశారని, గతంలో ఏ ప్రభుత్వం ఏ విధంగా పెన్షన్ మూడు వేల రూపాయలు ఇవ్వలేదని, గతంలో అయితే అరవై ఐదు ఏళ్లు నిండితే గాని పెన్షన్ వచ్చేది కాదని, కానీ ఇప్పుడు అరవై ఏళ్లకే పెన్షన్ వస్తుందని, అలాగే గతంలో పెన్షన్ కోసం పంచాయతీ కార్యాలయాలకు వెళ్లి ఎక్కువసేపు వేచి ఉండాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, వాలంటీర్ల సహకారంతో ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నామని తెలియజేశారు. అనంతరం పాత మరియు కొత్త పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లను అందించారు.
ముఖ్యంగా మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మరి గతంలో ఎలక్షన్ ముందు ఏమైతే వాగ్దానం చేశారో వాగ్దానం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున మూడు వేలు చేయడం జరిగింది పెన్షన్. మీరందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి, గతంలో పెన్షన్ తీసుకోవాలంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి పొద్దున్న సాయంకాలం వరకు పడిగాపులు ఆడాలి. అదేవిధంగా ఈ వేళ వేలుముద్ర పడలేదంటే మన్నాడు మళ్ళీ రమ్మనేవారు. ఈ వేళ అలా కాదు, ప్రొద్దుటే మీకు తెల్లవారు బదులకి మీ ఇంటికి పెన్షన్లు వచ్చేస్తున్నాయి. గతంలో అయితే మంచం దిగలేని వాళ్ళు ముసలోళ్ళని కూడా ఇంకో మనిషి తీసుకుని వెళ్తే కానీ అక్కడ పెన్షన్ వచ్చేది కాదు. ఈవేళ ఆ పరిస్థితి కాదు. కేవలం వాలంటీర్లను ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా పేదలకు పొద్దుటే ఇళ్ళకి పెన్షన్ వెళ్ళాలి. ఎందుచేతంటే డబ్బున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అయితే పర్లేదు, రెండు మూడు రోజులు లేట్ అయినా పర్లేదు. పేదవాళ్ళకి ఏంటంటే ఆ పెన్షన్ డబ్బులతోటే బతకడం, ఆ పెన్షన్ డబ్బులతోటి ఏదో పాలవాడుకో లేకపోతే కిరాణా కొట్టు దగ్గరకో ఇంటెద్దుకో దేనికో దానికి ఆ డబ్బులు అవసరం వాళ్ళకి. నెల బడ్జెట్ అంతా కూడా ఆ ఒకటో తారీఖు రాబోతులకు అందరూ అడుగుతారు మళ్ళీ మా డబ్బులు మాకు ఇవ్వలేదేటా అని. దాని గురించి ముందు పేదవాడికి ముందుగా ఇవ్వాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రొద్దుటే ఒకటో తారీఖు ప్రొద్దుటే మీ ఇంటికి పెన్షన్లు. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, పెన్షన్లు అంత టెన్షన్గా ఎలా వస్తున్నాయి వస్తున్నాయి అంటే ఇంకా ఇంకో విషయం కూడా చెప్పాలి. మన జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ వాళ్ళకి ఎవరికే జీతాలు పడవు. ఫస్ట్ వచ్చేది మీకే పెన్షన్. తెల్లారిపోతులు మీకు ఆ టైంకి జిల్లా అధికారులైనా వాళ్ళకు కూడా జీతాలు అప్పుకు పడవు, కానీ పెన్షన్ దారులకు మాత్రం పొద్దుటే పెన్షన్ మాత్రం టెన్షన్గా వచ్చేస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన. ముఖ్యంగా పేదవాడి పట్ల మనకి ఏదైనా చెయ్యాలన్న చిత్తశుద్ధి ఉంటే ఏ రకంగా చేయొచ్చు అన్న నిరూపించిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పేదవారికి, ముఖ్యంగా కాపుల్లో లేనంటి వారికి కాపు నేస్తం కింద మరి సంవత్సరానికి పదిహేను వేలు అర్హత ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన బీసీ, ఎస్సీ, మైనార్టీకి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అమ్మ ఒడి, అక్కడ కొంచెం భూమి ఉన్నా కూడా రైతు భరోసా, పెన్షన్ కూడా గతంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు, ఈవేళ అరవై సంవత్సరాలు నిండిపోతులేకే పెన్షన్. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి ఆయన వచ్చిన తర్వాతే అమలుపరుస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ కాపు సోదరి సోదరిమణులు ఎక్కువ మంది ఉంటారు. మీరు ఒక్క మాట చెప్పండి, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక్కళ్ళకన్నా కాపు నేస్తం కింద ఒక్క రూపాయాన్ని ఇచ్చారా చూడండి. కానీ మీ గ్రామానికి వచ్చేది వచ్చింది ముగ్గురు నలుగురు మోతుబర్లు, ఆ పార్టీలో నాయకులు ఐదేసి లక్షల కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చిన డబ్బులు వాళ్ళే తీసుకునేవారు. కానీ సామాన్యంగా లేనంటి కాపులకు మాత్రం ఎవరో ఒక్క రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు. జగన్ గారు వచ్చిన తర్వాత ఆ సిస్టమ్ తీసి డైరెక్ట్గా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా చూడండి, ఇందులో ఏ పార్టీ అన్నా చూడలేదు మీరు. ఇందులో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. పార్టీలు, కులాలు, మతాలు కాదు. ఆయన చూసిందల్లా పేదరికమే. పేదవాడు ఏ కులమైనా ఏ మతమైనా కానీ వాళ్ళకి అర్హత ఉంటే సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇస్తున్నారు. దానికి నిదర్శనం మీ గ్రామంలో చూడండి, మాకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, వెయ్యని వాళ్ళు ఉన్నారు, అయినా కూడా ఎక్కడ వివక్ష చూపెడతలేదు. లేని వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత, పథకాలు ఇచ్చిన తర్వాత వాళ్ళే ఆలోచించుకుంటారు, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి బాగా చేశారా, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ బతుకులు బాగుపడి అనేది వాళ్ళే చూసి వాళ్ళలోనే మార్పు చెందుతారు అన్న ఉద్దేశంతో తప్ప ఇంకో రకంగా కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ గ్రామానికి సంబంధించి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామంలో రెండు వందల ఎనభై రెండు మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సుమారు యాభై లక్షలతోటి నాడు నేడులో కూడా ఆధునీకరించడం జరిగింది. స్కూల్స్కి సంబంధించి ఒక కోటి ఇరవై రెండు లక్షలు హై స్కూల్ అయితే, బోర్డు స్కూల్స్ అయితే ఏవైనా కానీ ఒక కోటి ఇరవై రెండు లక్షలతోటి ఆధునీకరించడం, హై స్కూల్లో కూడా కొత్త రూమ్స్కి అయ్యి కూడా మరి శాంక్షన్ రావడం జరిగింది. అంతేకాకుండా మీకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ, నీటి గురించి మరి అక్కడ ఎస్సీపేటలో ఒక ట్యాంకు, అక్కడ కూడా ఒక ట్యాంకు ఉంది, ముక్తేశ్వరాన్ని ఇంకో ట్యాంకు అవి కట్టి పైప్ లైన్కి అయితే దేనికైతే ఒక కోటి ఇరవై రెండు లక్షలతోటి ఆ పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సబ్స్టేషన్ నాలుగున్నర కోట్లు, సుమారు నాలుగున్నర కోట్లతోటి సబ్స్టేషన్ నిర్మాణం జరుగుతుంది మీ గ్రామంలోను.
ఇవన్నీ మరి మీరు ఒక్కసారి ఆలోచించండి. గత ప్రభుత్వాలు మీరు ఎంతోమందిని చూశారు, ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. సుమారు తొమ్మిది కోట్ల వరకు ఇళ్ల స్థలాలు కాకుండానే తొమ్మిది కోట్ల వరకు కూడా మీ గ్రామంలో మరి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని పూర్తవడం జరిగింది, కొన్ని ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంత గ్రాంట్ ఎప్పుడన్నా వచ్చిందా ఒకసారి ఆలోచించండి. ఇవన్నింటికంటే ముఖ్యం ఏంటంటే ఈ గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇచ్చామంటే కారణం ఆ రోజున ముక్తేశ్వరరావు గారు ఆ స్థలం ఇవ్వబట్టే ఇళ్ల స్థలాలు ఇచ్చాం. తర్వాత వచ్చిన తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే వాళ్ళు ఎక్కడైనా దొరికితే మట్టి అమ్ముకున్నాడు, కానీ కనీసం గుప్పుడు మట్టి కూడా పోసి ఆ స్థలాలు కూడా మెరక చేయలేదు. మనం వచ్చిన తర్వాతే మెరకేసి మళ్ళీ అంటే ఉన్న స్థలాన్ని కూడా మెరకేసి ఆ టైంలో ఇవ్వలేదు, ఈయన అవిర్చి పెట్టినా కూడాను. అదేవిధంగా మరి మనం వచ్చిన తర్వాతే మెరకేసి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు సబ్స్టేషన్ సబ్స్టేషన్ నిర్మాణానికి స్థలం కావాలి.